ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
మామూలుగా మనం కొన్న వస్తువులు పాతబడిపోతే ఏం చేస్తాం? వాటిని ఊరవతల పడేయటం, లేదంటే డస్ట్ బిన్లో వేయటం చేస్తుంటాం. కానీ ఓ యువతి మాత్రం ఇలా పనికిరాని చెత్తతో వస్తువులు తయారు చేస్తూ ఏకంగా ఓ బిజినెస్ చేస్తోంది. పనికిరాని చెత్తతో వస్తువులు తయారు చేయటం ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా? అవును, పనికిరాని వస్తువులతో వ్యాపారం చేస్తూ ఇప్పుడు ఈ యువతి కోట్లలో ఆర్జిస్తోంది. అంతేకాదు, ఎంతో మందికి ఉపాధిని కూడా కల్పిస్తోంది. ఇదంతా వినటానికి కాస్త ఆశ్చర్యంగానే ఉండొచ్చు, కానీ మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. పనికిరాని చెత్తతో వస్తువులు తయారు చేస్తూ కోట్లు సంపాదిస్తున్న ఈ యువతి సక్సెస్ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మంది ఉద్యోగాలు చేయటం మానేసి సొంత బిజినెస్లు చేయాలని ఆలోచిస్తున్నారు. వ్యాపారాలను చిన్నగా స్టార్ట్ చేసి ఆ తర్వాత దాన్ని విస్తరిస్తున్నారు. కానీ ఓ యువతి మాత్రం అందరిలా కాకుండా కాస్త వినూత్నంగా ఆలోచించింది. ఎవరూ ఊహించని ఐడియాతో ఓ బిజినెస్ స్టార్ట్ చేసి కోట్లలో లాభాన్ని ఆర్జిస్తోంది. అంతేకాదుండో ఎంతో మందికి ఉపాధి కూడా కల్పిస్తోంది. ఇలా మంచి ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగి ఎన్నో అవార్డులు కూడా అందుకుంది ఈ యువతి. ఈమె పేరు అపూర్వ అగర్వాల్. ఉత్తరప్రదేశ్ మీరట్లోని మవానా గ్రామంలో నివాసం ఉంటోంది. బాగా చదువుకోంది, తెలివైన పిల్ల. కానీ అమ్మాయి అందరిలాగా ఎక్కడో ఒక చోట ఉద్యోగం చేయకుండా వ్యాపారాన్ని ప్రారంభించి నలుగురికి ఉపాధి కల్పించాలని అనుకునేది. ఇక అపూర్వ అగర్వాల్ తీవ్రంగా ఆలోచిస్తున్న క్రమంలోనే ఆమెకు ఓ అద్భుతమైన బిజినెస్ ఐడియా తట్టింది. పర్యావరణ అనుకూలమైన ఆరోగ్యకరమైన వస్తువులు తయారు చేసి విక్రయించాలని భావించింది. ఇందులో భాగంగానే పనికిరాని వాడిపడేసిన వాటితో ఆకర్షణీయమైన వస్తువులు తయారు చేయాలని అనుకుంది. ఇందుకోసం ఈ యువతి 2 ఏళ్ల కిందట వైభవ్ పాండే భాగస్వామ్యంతో కమింగ్ సీజన్ అనే కంపెనీని స్టార్ట్ చేసింది. అయితే అపూర్వ అగర్వాల్ ముందుగా కొంతమంది సిబ్బందిని నియమించుకుంది. ఈ సిబ్బంది ముల్తానీ మట్టి, పాత పేపర్లు, ఎగ్ ట్రేలు వంటి వాటిని నానబెట్టి ఆ తర్వాత అచ్చుతో ఆకర్షణీయమైన వస్తువులు తయారు చేస్తారు. వాటిలో ప్రధానంగా wall handles, table walls, planter, vase, mirror frame, table lamp, shade వంటివి రకరకాల వస్తువులు తయారు చేస్తారు. అనంతరం ఆ వస్తువులను అందంగా పెయింటింగ్ వేసి ఆ తర్వాత మార్కెట్లో విక్రయిస్తారు. ఇలా తయారు చేసిన వస్తువులను మార్కెట్లో అమ్ముతూ అపూర్వ అగర్వాల్ ఇప్పుడు మంచి ఎంటర్ప్రెన్యూర్గా ఎదిగింది. 2 ఏళ్ల కాలంలో ఆమె వ్యాపారం బాగా విస్తరించింది. ప్రస్తుతం ఈమె ఫ్యాక్టరీలు చురు, హవూర్, నోయిడా, మొరాబాద్లలో ఉన్నాయి. మరికొన్ని రోజుల్లో చాలా చోట్ల విస్తరించనుందట అపూర్వ అగర్వాల్. అయితే 2 ఏళ్ల కాలంలోనే ఈమె కంపెనీ లాభాలు 10 కోట్ల టర్నోవర్కు చేరుకోవటం విశేషం. విదేశాల్లో కూడా ఆమె వస్తువులకు మంచి డిమాండ్ కూడా ఉందట. ప్రస్తుతం ఈమె కంపెనీలో దాదాపు 150 మందికి పైగా సిబ్బంది పనిచేస్తున్నారు. ఈ అద్భుతమైన వ్యాపారంతో అనతి కాలంలో మంచి వ్యాపారవేత్తగా ఎదిగిన ఈమె కృషికి Lady award, entrepreneur award, women boosting economy వంటి అవార్డులు వరించాయి. ఏదైనా సాధించాలనే కృషి, పట్టుదల ఉంటే ఎవరైనా సరే అద్భుతంగా రాణించవచ్చని అందరికీ ఎదిగి చూపించింది అపూర్వ అగర్వాల్. చూసారుగా, వాడి పడేసిన కాగితాలను, వేస్ట్ పేపర్లని వదిలేకుండా వాటితో కూడా ఆకర్షణీయమైన వస్తువులను తయారు చేసి వావ్ అనిపించేలా చేస్తోంది. ఇది అపూర్వ అగర్వాల్ సక్సెస్ స్టోరీ. వినూత్నమైన ఆలోచనతో మంచి వ్యాపారవేత్తగా ఎదిగిన అపూర్వ అగర్వాల్ సక్సెస్ జర్నీపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.